Hi everyone, welcome to Vijayawada auction properties. ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. బ్యాంకాక్స్లో చాలా తక్కువ ప్రైస్కే మనకి సేల్కి అయితే వచ్చిందనమాట అండి ఈ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్ నేషనల్ హైవేకి చాలా దగ్గరగా వస్తుంది అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నుంచి బందరు నేషనల్ హైవేకి ఒక్క కిలోమీటర్ దూరంలో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో ఇది నేషనల్ హైవే పక్కన సర్వీస్ రోడ్లో నుంచి ఒక కిలోమీటర్ లోపలికి అయితే వెళ్ళాల్సి వస్తుంది. సో ఈ విలేజ్లో మనకి సేల్కి అయితే వచ్చిందనమాట అండి. ఉయ్యూరు మండలం అనుకూరు విలేజ్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇది మొత్తంగా రెండు వందల అరవై గజాల ఓపెన్ ల్యాండ్ అనమాట అండి. ఇది వెంచర్లోని లేఅవుట్ ల్యాండ్ అనమాట. ఇది వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి. ఈ స్థలం ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట, థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అండి. కొలతల పరంగా కూడా మనకి స్క్వేర్ బిట్ అనమాట. సెంట్లో చూసుకుంటే ఇది మనకి ఐదు సెంట్ల ముప్పై నాలుగు గజాల సుమారుగా వస్తుంది అనమాట అండి. సో మనకి ఇప్పుడు ఇది చాలా తక్కువ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ముప్పై ఐదు లక్షల పైనే మార్కెట్ వాల్యూ అనేది ఉందన్నమాట అండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో కేవలం ఇరవై ఒక్క లక్షల ఆరు వేల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట అండి ఈ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి దావులూరు టోల్ ప్లాజా దగ్గర నుంచి సుమారుగా ఏడు కిలోమీటర్ దూరం వస్తుందండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా పాతి కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. సో మనకి చాలా తక్కువ ప్రైస్లోనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో మనం ఇప్పటికిప్పుడు ఇక్కడ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా అన్ని సౌకర్యాలతోటి ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందనమాట అండి. గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై ఒక్క లక్షల ఆరు వేల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుద్ది అనమాట. అది ఇరవై రెండు, ఇరవై మూడు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోమాకండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.